ఈరోజు ముఖ్యాంశాలు.
అండి, మాది చిట్యాల గ్రామం, తిరువూరు మండల నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు. ఆయన అరాచకాలను మేము భరాంచలేకపోతున్నాం. తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారు మా సర్పంచి. ఆయన వైఫ్ని నీచ నోటికొచ్చినట్టు మాట్లాడి మెసేజ్లు పెట్టి తన పర్సనల్ సెక్రటరీగా రమ్మని నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. తన ఉద్దేశం ఏంటండి? ఆడవాళ్ళు అంత హీనంగా కనపడుతున్నారా? ఎవరి కోసం చేస్తుండ ఆయన? నోటికొచ్చినట్టు మాట్లాడితే గ్రూపులను, ఆడవాళ్ళని గ్రూపులు వాళ్ళు పొదుపు మీటింగ్లు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడుతుందంట. ఆయనకి ఏముందని ఆయనకంత ఇదేంటండి? చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల నుంచి మేము ఇంత ఎంతసేపు ఎక్కడ ఎక్కడికి వస్తే అక్కడ మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, అయినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ గవర్నమెంట్ తరఫున మాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఏ ఏ కొలికపూడి శ్రీనివాసరావు గారు సర్పంచ్ నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటండి? పది సంవత్సరాల నుంచి మా సర్పంచ్ గారు మాకు ఎన్నో ఎంత ఏది వైసీపీ నాయకత్వంలో కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు. మాకు ఏ అవసరమైనా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, మాకే ఈ మా బజా రోడ్లను కానీ ఏదైనా సరే ఆయన అన్ని దగ్గరుండి చేపించారు. అటువంటి ఆయన ఈయన హింసపరచాల్సినంత అవసరం లేదు, నోటికొచ్చినట్టు మాట్లాడాల్సినంత అవసరము లేదు. కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాల్సిందే, ఆయన మాకు అవసరం లేదు. ఎమ్మెల్యేగా మాకు వద్దు, తిరువూరు నియోజకవర్గానికే వద్దండి. ఇక్కడే కాదు ఏ గ్రామానికి వెళ్ళైనా మీరు అడగండి, అదే మాట చెబుతారు.
తీసుకొచ్చి ఇగో ఎమ్మెల్యేగా నిలబెట్టారంటే మేము ఆయన కోసం ఎంతో పోరాడి ఎంతో మంచి అభివృద్ధి చేస్తాడని మేము రయ్యం బొగులు కష్టపడి తిరిగాము ఆయన వెంబడబడి. కానీ లాస్ట్కి మాకు చెప్పు చూపించాడు. చూడండి ఎలా చేశాడు. మా ప్రెసిడెంట్ గారిని వాళ్ళ భార్య గారిని ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్ విజయవాడ తీసుకెళ్తే అక్కడ లాభం లేదంటే హైదరాబాద్ తీసుకెళ్ళారు.
అసలు ఆడోళ్ళ
ఇప్పుడు సీరియస్గా ఉంది. ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటండి?
మాకు న్యాయం జరగలేదు. విజయవాడ దాకా వెళ్ళాము, మంగళగిరి వెళ్ళాము, అయినా కానీ న్యాయం జరగలేదు. చంద్రబాబు గారి దృష్టి తీసుకొని మాకు న్యాయం జరిపించి ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాలి.
కొలికపూడి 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 మాకొద్దు. కొలికపూడి తిరువూరు నియోజకవర్గానికి వద్దు.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి. చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
అందరికీ న్యాయం జరగాలి.
మనోభావాలు దెబ్బతిన్నాయి.
న్యాయం చేయాలి.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
చేయాలి.
కొలికపూడి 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 కొలికపూడి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.